కార్యక్రమంలో ఇప్పుడు రామాయణ కల్పవృక్షం ధారావాహిక బాలకాండ గురించి శ్రీ కె శివరాం కుమార్ గారి ప్రసంగం వినండి.
విశ్వ సాహిత్యంలోనే మహోన్నత కావ్యంగా పరికీర్తించే శ్రీమద్ రామాయణాన్ని అపూర్వ రచనా సామర్థ్యంతో, అనితర సాధ్యమైన శిల్ప పరిపుష్టితో రసజ్ఞలోకానికి కల్పవృక్షంగా నిర్మించారు విశ్వనాథ సత్యనారాయణ. ఆయన శ్రీమద్ రామాయణ కల్పవృక్షం మూడు దశాబ్దాల ఆయన కవితారూప తపఃఫలితం. మరల నిదేమి రామాయణం వన్నచో అన్న లోకప్రసిద్ధమైన సీసంలో వారి భక్తి రచనలు వారివి అని అంటూనే కవి ప్రతిభయందుండు కావ్యగత శతాంశమునందు తొంబది అయిన పాళ్లు ప్రాగ్విపశ్చిన్మతమునందు రసము వేయిరెట్లు గొప్పది నవకథాధృతిని మించి అని తన సకలోహ వైభవ సనాథంగా రఘునాథుని సాధుకథా ప్రపంచాన్ని రసనిర్భరంగా సాక్షాత్కరింపజేశారు విశ్వనాథ తన శ్రీమద్రామాయణ కల్పవృక్షంలో. దేశకాలాతీతమైన మానవ ధర్మ ప్రబోధం శ్రీమద్రామాయణ లక్ష్యం. విశ్వనాథ తన రామాయణ కల్పవృక్షాన్ని శాంతరస ప్రధానంగా రచించారు. అంతకుముందు సంస్కృతాంధ్రాల్లోని అనేక రామాయణ రచనల కంటే ఇది భిన్నమైన రసపోషణ. తన కావ్యాన్ని ఆస్వాదించడానికి మనకు కొన్ని అర్హతలు అవసరం అనిపిస్తుంది కావ్య అవతారికలోని ఈ పద్యం గమనిస్తే. యదకు పురాంధ్ర సంస్కృత కవీశ్వర భారతి దీప్తిగల్గినన్ సదమల బుద్ధికిన్ బహుళశాస్త్ర రహస్య వివేకమబ్బినన్ మదికి వినూత్న కల్పనల మన్ననగల్గిన విశ్వనాథ శారద సకలార్థదాయిని సురద్రువు రామకథన్ భజింపుమి. ఆదికవి మార్గంలోనే విశ్వనాథ కూడా రామాయణ కావ్యాన్ని ఆరు కాండలుగా రచించారు. అయితే సంస్కృత మూలంలోని సర్గలకు విశ్వనాథ ఖండాలనే పేరు పెట్టారు. బాలకాండలో ఇష్టిఖండం నుండి కళ్యాణఖండం వరకు ఐదు ఖండాలున్నాయి. దాదాపు రెండు వేలకు పైగా పద్యాలున్నాయి. కల్పవృక్షంలోని ముమ్మొదటి పద్యం శివస్తుతి. శ్రీమంజూషిక భక్తరక్షణ కళా శ్రీచుంచు ఆనందవల్లీ మంజు ప్రసవంబు చిద్గగన ప్రాలేయాంశువున్ మోక్షలక్ష్మీ మాణిక్య వినూత్న మేఖల కటాక్షీభూత రుక్శ్రీమంతంబై పొల్చు వెల్గునొకడే సేవింతు విశ్వేశ్వర. ఈ అవతారికలోని ఈ పద్యం ఎంత శివపరంగా గోచరిస్తుందో అంతే శ్రీరామపరంగానూ భాసిస్తుంది. విశ్వనాథవారి హరిహర అభేద దృష్టికి ఈ పద్యం విస్పష్టమైన తార్కాణం. ఆయనే అంటారు, నీలగళా రఘూత్తముడు నీవును ఇద్దరు వేరుగా నటుల నోలి భజించితి నిన్నినాళ్లు మిగిలియున్న దినంబులు నట్లచేసెదన్ వ్రాలిన మేనుదాక అని.
కావ్యంలో దశరథ మహారాజు పాత్ర ప్రవేశం చేసే పద్యంలో తన కడుపు విష్ణు పండించుకొనుట చేత ముని జగన్నేత కశ్యపు మొదలి ఎద్ది దశరథుండుప్పు ఐక్ష్వాకు ధరణి పతులలోన తన పూర్వులందరిలోన మిగిలి అనడంలో వాల్మీకి మహర్షి చిత్రణలో నరశ్రేష్ఠుడైన శ్రీరాముణ్ణి విశ్వనాథ తన కావ్యారంభంలోనే శ్రీ మహావిష్ణువుగా దర్శింపజేస్తారు. తనకు సంతానం లేకపోవడంతో దశరథ మహారాజుకు ఏ వంక చూచినా పిల్లల ఆటపాటలే కనిపించడం, పసిపిల్లలని వాళ్ల చిత్తరువుల్ని చూసినంత మాత్రాన మనోవాంఛ అంతా సంతానమయమని చిత్రించడంలో విశ్వనాథవారి మనస్తత్వ పరిశీలనా సునిశ్చితత్వం గోచరిస్తుంది. అంగళ్లలోన క్రయ్యంబులైడిన శిశుశ్రేణి ఆటవస్తువులు జూచి ఏరైన గొని ఇంటికేగుచో దారిలో తోతెంచు ఉయ్యలతొట్లుగాంచి చిత్రపటంబులన్ చిన్నపిల్లలు నవ్వుచున్నట్లు వ్రాసిన యొరపులరసి ఎందైన పసిపిల్లలేడ్చుచున్నట్లు విన్పించిన చెవియొగ్గి విని చెలించి తన మనోవాంఛయల్ల సంతానమయముగాగా అజధారణీపతి కన్నకొడుకు ధరణి రాజ్యకార్యముల మధ్యమునగూడా తన్నె విస్మృతిగని పరధ్యానమందు అంటారు. సంతానాపేక్షతో దశరథ మహారాజు యాగాన్ని నిర్వహించడానికి నిశ్చయించుకుని వశిష్ఠ మహర్షిని రావిస్తారు. ఆ మహర్షి ప్రవేశాన్ని విశ్వనాథ అపూర్వంగా వర్ణిస్తారు. పతివ్రతా శిరోరత్నమై వేద విజ్ఞాన స్వరూపిణిగా భాసించే అరుంధతీదేవి భర్త ఆగమనంగా వర్ణించిన వైనం ఆంధ్ర సారస్వతంలోని మరే కావ్యంలోనూ లేదని రసజ్ఞుల ప్రశంసలందుకుంది. పరమభర్తృవ్రతా పావిత్ర్యపేటిక జనుల యాయువుదెల్పు మినుకుచుక్క సప్తర్షిమండలాస్థానదీపిక అతివరూపముగొన్న అచ్చవెలుగు ఏనస్సపంక ఝరీ నీర కతకంబు నీలవాండ్రురతల మేలిపువ్వు మూర్తిమద్వేద సమూహ తత్వశ్రేణి ముగురుతల్లుల మీద మిగులు తెలివి అంగనాజన్మ చారితార్థ్యాచరణమ్ము అవయవమ్ములుగన్న పుణ్యముల ప్రోవు అరుంధతీదేవి ఏ మునీంద్రుని గృహంబు వెలుగు వచ్చ వశిష్ఠుడా వెలుగు వెలుగు. ఇది వశిష్ఠుని యొక్క వైశిష్ట్యం. అందరికీ సుపరిచితమైన రామాయణ కథను వినూత్న కల్పనలతో విలక్షణ శిల్పంతో తన ప్రతిభా విశేషాలను మాత్రమే కాక తన తపస్సును తన జీవుని వేదనను ప్రతిబింబించేట్లుగా నిర్మించారు విశ్వనాథ. అవతార ఖండంలో యజ్ఞఫలంగా ప్రజాపతి పురుషుడు దశరథునికి అనుగ్రహించిన పాయసపాత్రను కూడా రామాయణ కావ్యంలో ఒక పాత్రను చేశారు విశ్వనాథ. ఈ కల్పన విలక్షణమైనదే కాకుండా సచ్చిదానంద స్వరూపమైన పరమాత్మ స్వరూపమే శ్రీరామచంద్రమూర్తి అనే సత్య ప్రబోధకం కూడా.
క్షీరాబ్ధి తరగలో శ్రీపయోధరములో తొలిపాము పలసులో తూగు శయ్య, చలువ వెన్నెల చాలు మలయు నెండలవాలో అగ్గి మంటలడాలు నిగ్గుచూపు, ప్రామిన్కుల చివళ్ళో బహుళ సృష్టి మొదళ్ళో అచ్చ తెల్వికరళ్ళో అసలుమూర్తి, తెరగంట్ల హాళికో దితిజాతి మోళికో వట్టిన కేడికో వచ్చు నటన, ఇల్లు వైకుంఠమందో మౌనీంద్ర హృదయమందో తన దహరాకాశమందొయైన చిత్తునానందమును మించు సత్తొకండు జనపతి కరస్థమగు పాయసమునజొచ్చే. నామరూపాత్మకమైన మానుష రూపంలో జన్మించడానికి సచ్చిదానంద స్వరూపమైన పరబ్రహ్మమే దశరథుని పాయసపాత్రలో ప్రవేశించినదనే కల్పన విశ్వనాథవారి మహోన్నత దర్శనానికి తార్కాణం. అది మహర్షిప్రాయుడైన కవికి తపోభూమికలో భాసించిన సత్యం, కల్పన కానే కాదు. శ్రీరామచంద్రోదయమైంది. శ్రీరామచంద్రోదయమైన మరునాడు అయోధ్యలో సూర్యోదయమైంది. రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు ఉన్న సౌధంపైకి వచ్చిన మార్తాండమూర్తిని విశ్వనాథ వర్ణించిన విధానం వినూత్నం. తన మేను చక్రసుందరముగా జుట్టి సహస్రఫణులు చాచు ఆదిభోగి, అంచుల ధారధల్య ప్రాప్త దిశములై సుడియు వెల్గులపాదు చుట్టుకైదు, అంతస్థ నారాయణాత్మ ప్రభాగోపన వ్రతపాలన తీవ్రమూర్తి, ఆకాశ దక్షిణాయన దోష పరిహృతి ధర్మ ఉత్తరాధ్వ సంధానశీలి అగుచు అరుదెంచి మింట మార్తాండమూర్తి నిన్న నడిజాము బుట్టిన నిసువుజూడ ఎంత దూరము పెరిగెనో ఏమోయనగా నిముసమనంగ నిముసంబు నింగి నిలిచె. సహస్ర ఫణులు చాచిన ఆదిశేషునిగా, కాంతులు వెదజల్లే చక్రాయుధంగా తాను శ్రీమన్నారాయణుడన్న సత్యాన్ని గోప్యంగా ఉంచి సామాన్యునిలా గోచరించే మానవోత్తమునిగా, ధర్మ మార్గానువర్తిగా గోచరిస్తూ రామ లక్ష్మణ భరత శత్రుఘ్నుల సమస్త తత్వాలను తనలోనే ప్రకటించి ఏకమేవా అద్వితీయం బ్రహ్మ అన్న ఉపనిషత్ సత్యాన్ని, సమగ్ర దృష్టిని బోధించే వివేక సూర్యోదయం లాంటిది విశ్వనాథవారి పద్యం. ఇక శ్రీరాముని బాల్యక్రీడా వర్ణనం చూస్తే శ్రీరాముణ్ణి తెలుగుంటి పాపాయిగా మనందరి లోగిళ్లలో మన పొత్తిళ్లలో ఆడి పాడే పసివాడిని చేశారు విశ్వనాథ. తానో లాములు తండ్రి పేరెవరయా దాచాతమాలాలు ఔలే నా పేరన అమ్మగాలనగా ఓలింతల్లి కౌసల్య తండ్రీ నాగాన్ అనబోయి రాక కనులన్నీర్వెట్ట కౌసల్యనౌ కానే కాదులె అమ్మనేయని ప్రభున్ కౌసల్య ముద్దాడెడిన్. మన ఇంట్లో పసిపిల్ల చేష్టలే రామునితోనూ చేయించారు విశ్వనాథ తన కల్పవృక్షంలో.
కల్పవృక్ష బాలకాండంలో తదుపరిది అహల్యాఖండం. ఈ ఖండంలో విశ్వామిత్రుని అంతరంగాన్ని విశదీకరించడంలో విశ్వనాథవారి శైలి రమణీయంగా భాసిస్తుంది. కొందరు విమర్శకులు భావించినట్లు కవితా ప్రపంచ సృష్టి చేయడంలో విశ్వనాథవారు సృష్టికి ప్రతి సృష్టి చేసిన విశ్వామిత్రునికి ఏమాత్రం తీసిపోరు. విశ్వామిత్రునితో రామలక్ష్మణుల ప్రస్థానంలో ఆ మౌనీంద్రుడు చెప్పిన కథలన్నీ ప్రత్యక్షర రమణీయాలే, విశ్వనాథవారి అనన్య సామాన్య శిల్ప శోభితాలే. తాటక వధానంతరం గంగా తరంగిణి ప్రాంతానికి చేరుకున్న వారికి విశ్వామిత్ర మహర్షి గంగావతరణ గాథను వినిపిస్తాడు. ఇక్కడ విశ్వనాథ కవితా గంగ కూడా శంపాసహస్రాభ చండకాంతిచ్ఛటామేయ వారావర్త మెరసి మెరసి ప్రళయ కాలాంబోధ పటలీ వినిస్వనామోగ గర్జాభంగ మొరసి మొరసి సప్తసాగర మహాక్షార పాదశ్ఛటా విధృత భంగాభంగ విరిసి విరిసి కోటిప్రపాత వార్ధాటీ నిరాఘాట తుంగోగ్రతరవారి దూకి దూకి శివజటాజూటికా మహాసీమలో గుభిల్లుమని వచ్చిపడి తిరుగుళ్ల గంగ. ఇది గంగావతరణం. ఈ వర్ణనను చదువుతున్నప్పుడు ఒక కవితా వియద్గంగా మన అంతరంగంలోకి దూకిన భావం కలుగుతుంది. ఇక గౌతమాశ్రమ సీమలోనికి ప్రవేశిస్తాడు శ్రీరాముడు. రాముడు రాతిని నాతిగా మార్చిన వైనాన్ని సౌందర్య విలసితంగానే కాకుండా శాస్త్రీయంగా కూడా గోచరింపజేస్తారు విశ్వనాథ. ప్రభుమేని పైగాలి పైవచ్చినంతనే పాషాణమొకటికి స్పర్శవచ్చే, ప్రభు కాలిసవ్వడి ప్రాంతమైనంతనే శిలకొక్కదానికి చెవులుగలిగే, ప్రభుమేని నెత్తావి పరిమళించినతోన యష్మెమ్ము ఘ్రాణేంద్రియము జెందె, ప్రభు నీలరత్నతోరణ మంజులాంగంబు కనవచ్చి రాతికి కనులు గలిగే, ఆ ప్రభుండు వచ్చి ఆతిథ్యమును స్వీకరించినంత ఉపల హృదయవీధి ఉపనిషత్వితానములికి శ్రీరామ భద్రాభిరామము అగుచుతోచె. ఇది అహల్యా శాప విమోచనంలో విశ్వనాథవారి ప్రత్యక్షర రమణీయ రచనా వైభవం. మదికి వినూత్న కల్పనల మన్ననగల్గిన వారికి క్షీరసాగర మథనంలోని ఒక పదచిత్రం మనోసీమను ఆనందతుందిలం చేస్తుంది. పాలోడన్ గిరిశృంగకానన దరీ ప్రత్యంగ భూభృత్ రుషత్పాళిన్ క్షీరకృతాభిషేక శివరూపం బొప్పగా మందరం బాలో లేచిన లేచుటే తడవుగా ఆదిత్యులున్ దైత్యులున్ వ్యాళాధీశ్వరు జుట్టి చిల్కిరి ప్రభూతానంద దీప్తాస్యులై. క్షీరాబ్ధిలో మునిగి శ్రీకూర్మం ఉద్ధరించిన మందర పర్వతం క్షీరకృతాభిషేక శివరూపంగా దర్శింపజేయడం విశ్వనాథవారికే సాధ్యం. వారి మార్గం అనితర సాధ్యం. ఇక ఆ పైని వచ్చే ధనుష్ఖండంలో విశ్వామిత్రుని తపశ్చర్య, ఆయన తపోభంగం, ఆయన బ్రహ్మర్షి పదాన్ని పొందడం అన్నింటినీ క్షాత్ర బ్రాహ్మీమయమూర్తిగా విశ్వామిత్ర చరిత్రను ప్రతిభా సముపేతంగా వర్ణిస్తారు విశ్వనాథ. విశ్వామిత్రులోని తపస్సును, ధర్మాన్ని, వీరాన్ని అద్భుతంగా అక్షరబద్ధం చేస్తారు. విశ్వామిత్రుడు బ్రహ్మర్షి అయిన సందర్భంలో గాధిజాతు వశిష్ఠుడు కౌగిలించే శివుని శ్రీపతి శ్రీపతి శివుడు ఓలే అనడంలో వశిష్ఠ విశ్వామిత్రులిద్దరిలోనూ శివకేశవ సందర్శనం కలుగుతుంది సహృదయైన పఠితులందరికీ. జగత్కళ్యాణ కారణమైన సీతారాముల కళ్యాణానికి ముందుగా శివధనుర్భంగ సన్నివేశంలో విశ్వనాథవారి పద్య నిర్మాణ వైభవం నిరుపమానం. వాల్మీకంలో ధనుర్భంగ సన్నివేశంలో ఆదికవి ఇలా అంటారు: ఆరోపయిత్వా మౌర్వీంచ ధారయామాస వీర్యవాన్ తద్బభంజ ధనుర్మధ్యే నరశ్రేష్ఠో మహాయశాః తస్య శబ్దో మహానాసీత్ నిర్ఘాత సమనిస్వనః భూమికంపశ్చ సుమహాన్ పర్వతస్యేవ దీర్యతః. ఈ శ్లోకద్వయం శ్రీరామచంద్రుని వీరాన్ని మనకు చూపిస్తుంది. ఇదే సన్నివేశం విశ్వనాథవారి కల్పవృక్షంలో నిష్ఠావర్ష దమోఘ మేఘపడలీ నిర్గచ్చదుద్యోతిత స్పేష్టే రమ్మద మాలికా యుగమదుజృంభన్ మహాఘోర బంహిష్ట స్ఫూర్జదు షండమండిత రవాహీన క్రియా ప్రౌఢిద్రాఘిష్టంబై యొక రావమంతట నెసంగెన్ చిన్న చాపంబునన్ హేరంబోన్నత శూర్పకర్ణ వివర హ్రీకారియై షణ్ముఖస్ఫార ద్వాదశ నేత్రగోళ వివృతి ప్రాకారమై శైలకన్యారాజన్ నవఫాలమండల విభుగ్నక్రీడమై ఆశ్చలద్గీరుగ్ర ప్రమథంబుగా ధనూ మ్రోగెన్ శైవలోకంబులన్ అంటూ శైవ స్వర్గ రాజన్య దైత్యలోకాల్లో ఆ చాపధ్వని ఎలా మ్రోగిందో, ఎలా మొరసిందో అనిదంపూర్వంగా అనితర సాధ్యంగా వర్ణిస్తారు విశ్వనాథ. శివధనుర్భంగంలోని ఈ పద్యాలు రసజ్ఞులకు నైవేద్యాలు. ఇక దశరథ మహారాజు చేసిన యజ్ఞంలోనూ, రామయ్యను ఉంచిన పురిటింటిలోనూ, రాముని ఆటపాటల్లోనూ తెలుగువారి ఆచారాలు సాంప్రదాయాలు సహజంగా ఒదిగిపోతాయి విశ్వనాథవారి చమత్కృతిలో. దశరథ మహారాజు యజ్ఞం చేసే సందర్భంలో ఇప్పుడే గుండిగదింపి యుగరబెట్టితి పొడిపళ్ళాడు నీ అన్నమును దినుండు, పూర్ణమ్ము లేకుండా పునుగులుగా వేసితిమి కరకరలాడు తినుడు వీని, కాలుచున్నదిగాబోలు క్షీరాన్నమిదే దొన్నెలను తెచ్చి ఇత్తునుండు, ఇది గడ్డ పెరుగు మీరింక కొంచెము వేసికొనవలె చలువజేయును గదండి అంటూ దశరథ మహారాజు పుత్రకామేష్టిలో బతిమాలి బతిమాలి ఆదరంగా భోజనాలు చేయించడంలో తెలుగువారి ఆప్యాయత మనందరి మనస్సులకు విందు చేస్తుంది.
దశరథునికి పుత్రోదయం కలిగినప్పుడు కోయన కోటియై పసుపు కుంకుమ గిన్నెల నిండా నూనె సీకాయయు సేవకీ వితతి గంపలు బుట్టలుగాగా గడపయన్నది వీడక పంచిపెట్టి రనడం కూడా శ్రీరాముణ్ణి తెలుగుబిడ్డను చేయడమే. ఇంత సౌందర్య ప్రభా విలసితమైన బాలకాండ విశ్వనాథవారే అన్నట్లు అమరీకైశిక పారిజాత కుసుమోహస్వాదువు. అందుకే విశ్వనాథవారి కల్పవృక్షాన్ని వాల్మీకి రామాయణానికి అనువాదంగా కాక ఒక స్వతంత్ర కావ్యంగా గ్రహించాలి. రసాస్వాదన కోసం, పద సౌందర్యం కోసం, సమున్నత భావ సందర్శనం కోసం, జీవుని వేదన తీరడం కోసం చదవాలి. భారతదేశం యుగ యుగాలుగా అనుష్ఠిస్తూ ప్రపంచం మొత్తానికి ప్రబోధిస్తున్న ధార్మిక వైభవాన్ని మన హృదయసీమలో సుప్రతిష్ఠితం చేసుకోవడానికి చదవాలి.